హలో ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ కిరణ్ ఫుడ్డీని. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే చికెన్లో మిరపకాయలు, మిరప్పొడి, తెల్లగడ్డ బాగా దంచి ఆ పొడిని వేసి చేయడం జరిగింది. అద్భుతంగా వచ్చింది ఈ వంట. అసలే ఆదివారం, ఖచ్చితంగా అయితే ఈ వీడియోని ఫాలో అయిపోయి ఇదే విధంగా ఫ్రై చేయించుకొని వేడి వేడిగా తినేసేయండి. ఆదివారం జల్సాగా సాగుతుంది. అద్భుతంగా వచ్చింది వీడియో. ఖచ్చితంగా చూస్తే ఆ విధంగానే ట్రై చేయండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా, మాటలు అయితే చెప్పలేము. భలే ఎంజాయ్ చేస్తా తిన్నాం మేము. అసలు ఈ వీడియో ఎప్పుడెప్పుడు మీకు పెడతానని నేను కూడా ఎదురు చూస్తున్నాను. అంత అద్భుతంగా వచ్చింది. పోతే కొత్త పొయ్యి చేసాము. ఆ సిమెంట్ రాళ్ళ మీద పొయ్యి కొంచెం ఇబ్బందిగా ఉన్నది, అడుక్కుంటే అట్ట కదిలి ఇట్ట కదిలి ఇబ్బందిగా ఉన్నది. ఈ పొయ్యి అయితే ఎక్కడైనా ఎత్తి పెట్టుకోవచ్చు అని రామన్నే పొయ్యి పోసాడు. ఆ కొత్త పొయ్యిని కూడా ఈరోజు ఓపెనింగ్ చేసి, కొత్త పొయ్యి ఓపెనింగ్ కోసం అలాగే వెంకటేశ్ అన్న స్పాన్సర్ చేసినాడు. కొత్త పొయ్యి ఓపెన్ చేద్దాము, నేను స్పాన్సర్ చేస్తానని. 2.5 కేజీ చికెన్ తెచ్చాము. మంచి పీసులు కొట్టించుకొని వచ్చినాము, నీట్గా ఫ్రెష్గా ఉండే చికెను. 2.5 కేజీ చికెను హరి చికెన్ సెంటర్ కాడ కొట్టించేసాను నీట్గా. ఇంక తెచ్చి బాగా క్లీన్ చేసుకొని ఇంకైతే వంట స్టార్ట్ చేసేయడమే. దాంట్లో కూడా ఫస్ట్ వచ్చి ఈ ఫ్రైకి గుర్తుపెట్టుకోండి, అల్లము, తెల్లగడ్డ, అలానే ఎండుమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, అలానే మిరియాలు, ఇవన్నీ బాగా దంచేసి ఇంక వేరే పొడి వేయాల్సిన అవసరమే లేదు. ఓన్లీ పసుపు వేసి ఒక దబర్లో సపరేట్గా ఉడకబెట్టి చికెను ఒక లైట్గా ఒక 80% బాయిల్ అయ్యే విధంగా ఉడకబెట్టి పక్కకు దింపేయడమే. దింపేశాక ఇంకైతే బాండలు పెట్టేసి ఆయిల్ వేసేసి ఆయిల్లో ఫస్ట్ ఈ మసాలాని బాగా రోస్ట్ చేసేయాలి. అల్లం, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, ధనియాలు, మిరియాలు ఇవి బాగా రోస్ట్ చేసేసాక ఇంకైతే ఈ బాండల్లో చికెన్ వేసేసి ఒక 10 మినిట్స్లో అసలు ఎంత స్పీడ్గా అయిపోయిందంటే వంట ఎంత అద్భుతంగా ఉందంటే మీకు చూస్తుంటే అర్థమవుతుంటుంది, అంత అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎక్సలెంట్ టేస్ట్. ఇంకా ఒకరు ఘాటుగా మిరియాల రసం కానీ పెట్టుకొని ఫ్రై అయితే ఆదివారం స్పెషల్గా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఎన్ని వీడియోలు చేసినా కొన్నే మనసుకు నచ్చుతాయి, మనసుకు హత్తుకుంటాయి. ఆ వీడియోలో ఇది కూడా ఒకటి అనుకుంటున్నాను నేను. నాకైతే బాగా అనిపించింది. మా బ్యాచ్ అంతా కూడా 6 మంది 7 మంది బాగా ఎంజాయ్ చేస్తా తిన్నాము. అంతమందికి కూడా చాలా బాగా అనిపించింది. అంత బాగా ఆ రోట్లో దంచడం వల్ల అన్నీ స్పెషలే. పొయ్యిలో వంట, అలానే రోటి పొడి దంచడం, రోట్లో అది వేయడం అంతా సూపర్గా అద్భుతంగా ఒక సాంప్రదాయబద్ధంగా సెట్ అయింది మొత్తం దీంట్లో.
వేడి వేడి రసం, వేడి వేడి తెల్లన్నం వేసుకొని.
అందుకనే అంత బాగా వచ్చింది టేస్ట్ కూడా. నాన్ వెజ్ ప్రియులు ఎవరున్నా కూడా ఖచ్చితంగా ఆదివారం అయితే ఇది ట్రై చేయండి. అలానే ఇప్పుడు చికెన్ తినకూడదని ఎక్కువ అయితే వార్త సోషల్ మీడియాలో తిరుగుతుంది. సరే, బాగా వేడి చేసుకుని తినొచ్చని అలానే నిపుణులు కూడా చెప్తున్నారు. కాబట్టి మేము అదేమి లెక్క చేయకుండా తినడం అయితే జరుగుతుంది. ఇంకా తర్వాత దేవుడికి చేయాలి. పోతే దీంట్లో మంచి బాగా నంచుకోవడానికి ఆనియన్స్ బాగా రౌండ్గా కట్ చేసి వాటికి ఒక నిమ్మకాయ పిండి, అలానే సాల్ట్ పిండి ఒక అరగంట ఊరేసాను. అసలు ఫస్ట్ చికెన్ కన్నా ఆనియన్స్ తినేశారు 6 మంది.
అంత అర కేజీ ఆనియన్స్ వస్తే 5 నిమిషాల్లో అయిపోయినాయి. అంత బాగా అద్భుతంగా అవి కూడా సెట్ అయినాయి. ఒక మంచి కార్యానికి అన్నీ మంచి తోడైనట్టు ఒక మంచి వంటకి అన్నీ బాగా తోడైనాయి.
నీ అభిమాని రామున్నాడా? వేర్ is రామున్నాడా పాప రాము.
మేము బాగా కోరుకున్నాము స్పీడ్గా తొందరగా మంచి ఏదైనా ఐటెం తినాలని, దాని ప్రతిఫలమే ఇది అద్భుతంగా. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి వీడియోకి లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. తొందరగా మనకు అమౌంట్ కూడా ఎర్న్ అయ్యే ఛాన్స్ ఉంది ఇంకొక 1 మంత్లో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.